హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పండి. ఇంకా అలాగే ఈరోజు మీరు స్టార్టింగ్లోనే చూసారు కదా, ఇంట్రో అయితే పూజ అనమాట మన ఇంట్లో. ఇది ముందు రోజు అలాగే పూజ రోజు రెండు రోజులు తీసిన వ్లాగ్. దాదాపు వీడియో పోస్ట్ చేయక చాలా డేస్ అయింది. ఈ వీడియో కూడా వైశాఖ మాసంలో మనకు ఒక సండే అంటే పౌర్ణమికి ముందు రోజు వచ్చింది ఆ రోజు. అలాగే ఆ రోజు మదర్స్ డే కూడా ఉండింది. సో ఆ రోజు మన ఇంట్లో పూజ అనమాట. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, సరే వైశాఖంలో మంచిది కదా అని చెప్పేసి వ్రతం ఒకటి పెట్టించుకున్నాము. అలాగే వంటలు చేపిద్దాం అనుకుంటున్నాము ఇంట్లో భోజనాల కోసము. అలా కొన్ని వెజిటబుల్స్, పూజకు కావాల్సిన కొన్ని పూజా సామాగ్రి కొన్ని ఉన్నాయి ఆల్రెడీ ఇంట్లో కొత్తవి. అలాగే ఇంకా కొంచెం తెచ్చే తెచ్చే ఉండే వాటిని కూడా తీసుకొద్దామని వెళ్ళున్నాము. ఇంకా పంతులు గారు ఐదు రకాల పండ్లు రాస్తారు కదా పూజలోకి, అలాగే ప్రసాదంలోకి, వాటన్నింటికి కూడా. అలాగే పువ్వులు, పండ్లు వీటన్నింటినీ తీసుకొని వచ్చామన్నమాట. లాస్ట్ వీడియో కింద చాలా కమెంట్స్ అడుగున్నారు, అంటే మనం వీడియోస్ డైలీ రావట్లేవు కదా, సో అడుగుతున్నారనమాట, డైలీ పోస్ట్ చేయండి అక్క, చాలా చాలా మిస్ అవుతున్నాము అని చెప్పి. సో మీరు ఎంతలాగా మిస్ అవుతున్నారో నేను సేమ్ థింగ్. కాకపోతే ఏంటంటే నాకు టైం కుదరట్లేదు. నిజానికి చెప్పాలంటే నా మొబైల్లో బోల్డ్ అని వీడియోస్ ఉన్నాయి, కానీ నాకు అసలు ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దామంటే ఇంతలాగా బిజీ బిజీ అయిపోతాము ఈ మంత్లో అనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వరుసగా వచ్చే ఫంక్షన్స్, అలాగే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే అసలు నిజం చెప్పాలంటే కుదురుగా కూర్చున్నదే లేదు ఇంట్లో.
నాకైతే భయం అవుతుంది. ఈ పువ్వులు బయటికి తీస్తేనే.
అలా ఫంక్షన్స్కి అటెండ్ అవుతూ ఉన్నాము మేము. ఇంట్లో మళ్ళీ పూజ, ఇంటి క్లీనింగ్స్, పనులు, తర్వాత మళ్ళీ చెల్లి వాళ్ళంటే మాతో వచ్చారు. మేము వచ్చిన తర్వాత ఒక ఫోర్ డేస్ కల్లా, ఫోర్ are three days కల్లా అమ్మ మళ్ళీ వచ్చిందనమాట. ఇంకా అలా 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 గడుస్తానే ఉన్నాయి. ఈ దీని తర్వాత ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా డైలీ కూడా పుష్కర స్నానాలకు అవి వెళ్ళున్నాం అనమాట. ఇంకా ఆ డీటెయిల్స్ అవి కూడా మీకు పోస్ట్ చేసేస్తా. చూసారు కదా, మేము అవన్నీ షాపింగ్ చేసి వచ్చేలోగా అమ్మ పూజ సామాన్ అవి అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసింది అనమాట. అన్నీ తెల్లగా తోమి పెట్టేసింది. ఇంకా చెల్లెలేమో ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఉంటే మేమిద్దరం అలా షాప్ చేసి వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత పువ్వులు గుచ్చడము అలాంటివన్నీ చేశాక నైట్ అస్సలు ఓపిక అనేది లేదు ఆ గోరింటాకు పెట్టుకోవడానికి కూడా. వద్దు అన్నా వినకుండా మా చెల్లి బలవంతాన పెట్టిందనమాట. అరే పెట్టుకో ఎప్పుడో ఒకసారి కదా, సరే పూజ ఎప్పుడైనా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి, సర్లే త్వరగా అయిపోతుంది చందమామ పెట్టమంటే మా చెల్లేమో అలా డిజైన్ వేసి పెట్టేసింది రెండు చేతులకి నిండుగా. బాగుండింది. ఇంకా మా నైట్ ఏమంటే పువ్వులు అవి గుచ్చి పెట్టేసాం కదా, మార్నింగ్ అందరం కూడా ఫ్రెష్ అయిపోయాం త్వరగానే. అంటే త్రీ థర్టీకి అలా నిద్ర లేచాము.
ఇంకా మళ్ళీ కింద అంతా కూడా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టేసుకొని ఈ తోరణాలు, మామిడి తోరణాలు, అలాగే పువ్వులు ఇవన్నీ గుచ్చాం కదా, వాటిని ఇలా చక్కగా కట్టేసామన్నమాట. ఇంకా కింద నుండి మీది వరకు అంటే కింద రూమ్ ఉంది మనకు, అలాగే గేట్కి మళ్ళీ పైన ఇదిగోండి ఇలా గ్రిల్కి ఇలా కట్టామన్నమాట. భలే అందంగా అనిపించింది. ఆల్మోస్ట్ ఇంట్లో పూజలు అంటే ఆ వైబ్స్ వేరే ఉంటాయి కదా, చాలా పీస్ఫుల్గా కామ్గా భలే ఉంటుంది. ఇంకా ఇదిగో నేను ఆ పనుల్లో ఉంటే అమ్మేమో అందరికీ టీ పెట్టేస్తున్నారనమాట. నేను మా వారు ఏమంటే ఆ రోజు ఉపవాసము, ఆ పూజ అయిన తర్వాత మధ్యాహ్నం భోజనం ఉంటుంది. ఇంకా ఉదయం ఓన్లీ పండు కానీ పాలు కానీ తాగొచ్చు, కానీ నేనేమంటే టీ తాగేసాను, మా వారికి మాత్రం పాలు కల్పించాను. సరే ఇంకా అదొక అలవాటు కదా అందుకు. ఇంకా తర్వాత ఇక్కడ ఏంటంటే నైవేద్యం కింద రవ్వ కేసరి చేస్తున్నాం. ఒక కేజీ వరకు రవ్వ చేశాను. ఇదేంటంటే ఉండలు కట్టకుండా కలపాలి కదా, అమ్మ హెల్ప్ తీసుకున్నా. ఇంకా తర్వాత అమ్మ ఏమంటే ఇంకా మిగిలిన పనులు అవంతా అమ్మ చెల్లి బాగా హెల్ప్ అనమాట. ఇంకా వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు సగం ధైర్యం కూడా. ఇలా ఇక్కడ రవ్వ కేసరి అది ఎక్కువ క్వాంటిటీలో చేసాము, ఎందుకంటే భోజనాలు అవి వండిస్తున్నాం కదా, ఏడున్నర కల్లా వంట వాళ్ళు వచ్చేసారు. వాళ్ళకి అవన్నీ అక్కడ కుదిరిచేసి మళ్ళీ మేము ఇక్కడ ఈ పనులు చేస్తున్నాం. ఇవి ఏంటంటే మనము రవ్వ కేసరిలో పైన ఇలా వేస్తుంటాం కదా నెయ్యిలో వేయించిన జీడిపప్పు అలాంటివన్నీ కూడా ఫైనల్గా పైన వేసి వదిలేస్తే ఇంకా అలా నైవేద్యం కింద పెట్టేస్తామా, అందరికీ రావన్నమాట ఆ పప్పులు అవి. అందుకని ఒకసారి వేసి మళ్ళీ వాటన్నింటిని చక్కగా కలిపేసి మళ్ళీ కొన్ని ఉంచేసాను అనమాట. వాటిని మళ్ళీ ఫైనల్గా అలా గార్నిషింగ్ చేసి పెట్టున్నా. ఇలా చక్కగా రవ్వ కేసరి చేసా. లాస్ట్ టైం వ్రతం అప్పుడు గోధుమ రవ్వతో చేశాను, ఈసారి ఏమంటే సన్న రవ్వతో చేసేసాను అనమాట. ఇంకా వంట వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు స్వీట్ ఏమైనా చేయాలని అడిగారు. నేనైతే వద్దని చెప్పేసా, ఓన్లీ కొన్ని వంటలు మాత్రమే చేపించాము. ఇంకా స్వీట్ అంటే నేను ఇంకా కేసరి ఎక్కువ చేశాను కదా, ఇంకా అదిలే అన్నట్లుగా నేను ప్రత్యేకంగా ఏం చేపించలేదు. ఇంకా అందులోనూ అప్పుడు బాగా ఎండలు కూడా ఉన్నాయి. మేము చెప్పాను కదా అప్పుడు మదర్స్ డే రోజు అనమాట ఈ వ్లాగ్ వచ్చేసి. అసలు ఇంత లాంగ్ అవుతుంది, ఇంత లేట్ అవుతుందని నేనైతే అనుకోలే, ఇంకా ఇలా జరిగిపోయింది. ఇక్కడ ఏమంటే వ్రతం పీట మనం అలంకరిస్తాం కదా, పువ్వులు మామిడాకులు కట్టి వ్రతం పీట లేకుండా చేయం కాబట్టి ముందు రోజే అదొకటి తెప్పించి కడిగేసి పెట్టేశాము. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి తడిబట్టతో తుడిచేసి ఇంకా అలంకరిస్తాము. ఇక్కడ ఏంటంటే నేను ముగ్గు పెట్టడం కోసం పేడ అలికేస్తున్నా, ఆవు పేడ ఆవు పేడ ఆవు పాలు అన్నీ కూడా ముందు రోజు నైటే తెప్పించేసుకున్నా. మళ్ళీ ఉదయాన్నే హడావిడి అవుతుంది కదా, అలాగా లెవెన్ థర్టీ అలా అనుకున్నాము పూజ. అప్పుడు ఏంటంటే చాలా బిజీ ఉండే, అసలు పంతులు గారు కూడా అసలు దొరకలా, పెళ్ళిళ్ళు శుభకార్యాలు గృహప్రవేశాలు ఉన్నాయని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అలా సెట్ అయిపోయింది. ఇంకా మనం అనుకున్నదే తడవుగా చేయకపోతే అదొకలా అనిపిస్తుంది కదా. పూజ అనుకున్నప్పుడు ఇంకా చేయించేసుకోవాలి అని ఉంటుంది కాబట్టి ఇంకా చేయించుకున్నాము. ఇక్కడ అమ్మ చెల్లి ఏమో వ్రతం పీట బొట్లు బియ్యపిండితో కుంకుమతో పసుపుతో అలంకరిస్తూ ఉన్నారు. నేనేమంటే ఇక్కడ ముగ్గు వేస్తున్నా. పెళ్ళిళ్ళల్లో అలాగే వ్రతం జరిగేటప్పుడు తప్పకుండా ఈ ముగ్గు వేస్తారు, మీకు గుర్తుందా? ఆవు పేడతో అలకడం అనేది పంతులు గారు చూసి షాక్ అయ్యారనమాట. అసలు చాలామంది ఆవు పేడతో అలకడమే మానేశారు ఇళ్లల్లో, పసుపుతో అలంకరిస్తున్నారండి. ఆ పసుపుతో అలా అలికేసి ఏదో చిన్న ముగ్గలా వేస్తున్నారు అంతే. మీరు మంచిగా ఆవు పేడతో అలికారు, బాగా అనిపించింది అని అన్నారు. అంటే ఏముందండి, పసుపు దగ్గర ఆవు పేడ ఉంటుంది అంతే కదా. ఇంకొకటి అసలు అదే మంచి పద్ధతి కూడా. ఇంకా అలా మేము తెచ్చున్నాం కాబట్టి అలా అలికి వేసేసాను. మెయిన్లీ ఏంటంటే చాలా వరకు అది క్లీన్ చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా కొంత ఇష్టపడరు అనమాట అందరూ. ఇంకా అక్కడ అంతా అయిన తర్వాత చెల్లేమో వేరే పనులు అవి పిల్లల్ని రెడీ చేయడం అలాంటివి. ఇంకా పిల్లలంటే ఏముంది, అద్వి ఒక్కతే కదా, ఇంకా తనను రెడీ చేస్తుంది. మిగిలిన వాళ్ళంతా బాయ్సే కాబట్టి వాళ్ళ డ్రెస్ అప్ అవ్వడం, వాళ్ళు రెడీ అవ్వడం అంతా అసలు మేము ఏం పట్టించుకున్నది, జస్ట్ అలా బట్టలు ఇచ్చేసాం అంతే. ఇక్కడ వ్రతం పీట అలంకరించిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అవ్వడానికి అంటే శారీ అది చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోయాను. పంతులు గారు రాగానే ఏమేమి కావాలో అన్నీ అక్కడ పెట్టేశాను. ఏ ఒక్కటి కూడా మరవకుండా, అసలు ఈవెన్ నోట్ టు నోట్ అనమాట. ఇటు వంట వాళ్ళకి ఏం కావాలి, అటు పూజ దగ్గర ఏది మరవకుండా చూసుకోవాలి, ఎవ్రీథింగ్ నోట్ చేసుకుంటాను. నాకు చెప్పాను కదా నాకు డైరీ అలవాటు ఉంది, సో ఆ డైరీ ఒకటి మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ పిల్లలు రెడీ అవ్వడము, ఇంక అందరూ వచ్చేయడం కూడా అయిపోయింది. ఎంత బిజీ అంటే ఆ డే. ఈవెన్ నేను మా వారి కలిసి ఒక్క పిక్ కూడా, ఈవెన్ నేను కూడా ఒక పిక్ కూడా దిగలేదండి. జస్ట్ ఏదో ఇలా షూట్ చేసిన క్లిప్పింగ్స్లో ఉంటే అలా ఏదో స్క్రీన్ షాట్ చేసుకున్నాను తప్పించి అసలు ప్రత్యేకంగా ఫోటో దిగింది అనేదే లేదు. అలాగనమాట. ఇక్కడ ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందు గణపతి ఆరాధన.
గణాధిపతయే నమః. మళ్ళొక్కసారి ఆవాహనార్థే అక్షతాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. రత్న ఖచ్చిత సింహాసనం సమర్ప. ఇంకోసారి వేయండి. దాంతో పుష్పంతో ఆదయో పాద్యభాదేతే ధీరమాత తస్మారంగమామో యస్య క్షయాయ జన్మద. ఒక చుక్క ఆపోయిషా భద్రం గణేయ విశ్వమయాపదేవా భద్రం.
లెవెన్ థర్టీకి అలా అనుకున్నాము. అది కాస్త క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అయినట్టుంది స్టార్ట్ అయ్యేసరికి. ఫస్ట్ అయితే ఇంకా వినాయకుడి పూజతో మొదలయ్యి ఇంకా తర్వాత ఫైనల్గా స్వామివారి కథలతో ఎండ్ అయిందనమాట. చక్కగా హారతి అవి ఇచ్చి పూజ ఒకటి చేసేసుకున్నాం. చాలా బాగా అనిపించింది. ఇల్లంతా సందడిగా వచ్చిన వాళ్ళంతా. కాకపోతే మా ఇల్లు కాస్త ఇరుకే, అంటే చిన్న ఇల్లు కదా. హాల్లో కొందరు లేడీస్ కూర్చున్నారు, అంటే వస్తూ ఉంటారు కదా అలాగా. ఆ తర్వాత కింద బయట సోఫా అది వేయించేసాం, అంటే ఇంట్లో ఉన్నదంతా బయట పెట్టించాము, లేదంటే అసలు ఇంకా కూర్చోడానికి కూడా అవ్వదు. అలాగా ఇంకా కింద కూడా కొందరు జెంట్స్ లేడీస్ అంతా చైర్స్ అవి వేసాం కాబట్టి చక్కగా అక్కడ కూర్చున్నారు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనాన్ని హస్తం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తే అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నమస్కరోమి.
తర్వాత అందరూ పూజ కంప్లీట్ అయిన తర్వాత వచ్చి దండం అయితే పెట్టేసుకున్నారు. అసలు వ్రతం పీట కూడా ఎంత బాగా అలంకరించారో, నిండుగా అనిపించింది ఇవాళ నాకైతే ఇల్లు కూడా.
ఇందాక నీళ్ళు
చక్కగా బంతి పూలతో మాలలు, అలాగే సత్యనారాయణ స్వామి కొమ్మలు, అరటి కొమ్మల ప్లేస్లో మనం ఇలా సత్యనారాయణ స్వామి చెట్టు కొమ్మలు కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా మామిడాకులు చుట్టూరు అలా చుట్టేశారనమాట. భలే నిండుగా అనిపించింది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఫ్రెండ్ కవి ఇద్దరు కలిసి బొట్టు గంధం అవి ఇచ్చున్నారనమాట. ఇంకా నేను పూజ దగ్గర బిజీగా ఉంటాను కదా, అలాగ జరిగింది. పూజ దగ్గర అన్నీ కూడా ముందుగానే సమకూర్చుకున్నాను. ఇంకా మళ్ళీ మధ్యలో లేవకుండా ఎవరిని అడగకుండా అలాగైంది.
దీపాన్ని కూడా చూపించండి. అక్కడ పండు ఉంది కదా, ఒక చుక్క నీళ్ళు నమస్కారం చేసుకోండి. ఆ యొక్క స్వామివారికి చూపించండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వరితేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తనమసి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమో నమః. మధ్యే మధ్యే పాఠం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయ ముఖ ప్రక్షాళ పాదపక్ష ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బ్రాహ్మేం జనంతః దేవా అగ్రే తత్ప్రవర్ణస్తైవం బ్రాహ్మణో విద్వాంసానాం సూర్యావాం శ్రీం శ్రీం చంద్రదేవదోమవిదపుత్రः సోమధరస్సోమిని సోమం నమః మహ్యం దదాతు సోమిని న క్రోధో న చ వాత్సర్యం న లోభో న చ భవతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేతదా వర్షం దివార్దు అభ్రస్త విద్యారహంతరు బీజానవ బ్రహ్మజ్యోతి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మతలాయదాక్షి విశ్వప్రియే విష్ణుమనోకులే తత్పాదమగమైత స్వాం యాసా పద్మాసనస్తాం విపుల కటితది పద్మమతాసి గంభీరావర్తన సనవరమద శుభ్రోస్తు చక్రేణ శుభ సరపత్యసూదనం హృషీకేశం జగన్నాథం వాగీశం వరదాయకం సుగుణంచ గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనార్దనం జనానందం జానకి వల్లభం.
దైత్యసోదరం ఋషికేశం జగన్నాథం వాగేశం వరదాయకం సుగుణంచ గుణాతీతం గోవిందం గరుడధ్వజం జనార్దనం జనానందం జానకి.
నమస్కారం చేసుకోండి. ధ్యాన ఆవాహన షోడశ పూజాం సర్వం సర్వతి పరమేశ్వర సత్యనారాయణ.
సోమవారం అభిషేకం కూడా చాలా బాగా జరిగింది. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర అలాగా మంచిగా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఇంకా నైవేద్యాలు, ఇక్కడ ఏంటంటే అన్ని కథలకు కొబ్బరికాయలు అవి కొట్టేస్తారు కదా, అలాగా ఆ తీర్థం అంతా కూడా కలిపేసి అందులో పంచామృతాలు కూడా కలిపేసి అందరికి ఇచ్చాము. తర్వాత పెద్ద హారతి అనమాట. మనకు నెయ్యితో వత్తులు చేస్తాం కదా, అవేంటంటే అప్పటికప్పుడు కాకుండా కాస్త నేను ఒక వన్ ఆర్ టూ డేస్ before నేను రెడీ చేసి పెట్టుకున్నాను. నెయ్యి వత్తులు ఒకటి ఇలా అరటి పండు ముక్కల పైన కానీ లేదంటే కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కల మీద కానీ పెట్టి పదకొండు వత్తులతో పదకొండు దీపాలతో పెద్ద హారతి ఇస్తామన్నమాట. వ్రతం అనేది కంప్లీట్ అయిన తర్వాత మా వైపు అయితే ఇలాగే చేస్తూ ఉంటాము. కథలు చెప్పేటప్పుడు ఒక్కో కథకి ఒక కొబ్బరికాయ కింద కొడతారు. అలా కొట్టిన కొబ్బరికాయ ముక్కలు, ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసి పొడి ప్రసాదం కూడా చేసి పెట్టారు అందరూ కలిసి.
పరమేశ్వర జనార్దన పరిపూర్ణం తదస్తుదే. చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామం సాష్టాంగ ఉచ్యతే. జై బోలో మా రమా సహిత సత్యనారాయణ స్వామి భగవానికి. భగవాన్.
ఇల్లంతా కళకళలాడిపోతుంది అందరితో, అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత కొందరు నాకు పసుపు కుంకుమ కింద బట్టలు కూడా పెట్టారనమాట. ఇలా వ్రతం చేయించుకున్నప్పుడు ఎవరైనా పెడుతూ ఉంటారు. అలాగే కింద వంటలు అవి చేయించామని చెప్పాను కదా, నేను పెద్దగా ఏం షూట్ చేయలేదు అసలు, ఇది మా పిల్లలు చేశారనుకుంటాను. సరే చెప్దామని చెప్పేసి bagara rice, white white rice, అలాగే సాంబారు, పాలకూర పప్పు, గుత్తి వంకాయ, టమాటా పచ్చడి, ఇంకా గోబీ పకోడా ఒకటి, అలా బ్యాట్స్ అలాంటివి అవి సింపుల్గానే చేపించాం. ఎక్కువ ఎక్కువ హెవీగా ఏం పెట్టుకోలేదు. ఇంకా కేసరి అంటే చెప్పాను కదా ఎక్కువ చేశాను అందరికీ కూడా అని చెప్పేసి. అలాగా ఇక్కడ భోజనాలు అవుతూ ఉంటే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ పంతులు గారే అసలు నేను అందరికీ పసుపు కుంకుమ కింద ఇవ్వడానికి అని చెప్పి ఫ్రూట్స్ తమలపాకులు అన్నీ పెట్టేస్తే పంతులు గారే అందరికీ ఇచ్చేసారనమాట. భోజనాలు అయితే చాలా బాగా కుదిరాయి, టేస్టీగా, ప్రతి వంట కూడా బాగుందన్నారు అందరూ. ఇంకా మేము కూడా భోజనం చేసిన తర్వాత కాసేపు టైంపాస్ చేస్తున్నాము. ఇంకేంటంటే మా ఇళ్లల్లో వ్రతం తర్వాత నైట్ అసలు నిద్రపోరు, నైట్ అంతా ఎర్లీ మార్నింగ్ వరకు భజన కార్యక్రమం ఉంటుంది. ఆ స్వామివారి పాటలు అవన్నీ కూడా కీర్తనలు అవి పాడుతూ ఉంటారు. ఇంకా ఉన్న వాళ్ళ వరకు మేమైతే నైట్ దాదాపు ఒక one and half hour two hours అలాగా స్వామివారి కీర్తనలు పాటలు అవి అన్నీ పాడేసి ఇంకా ముందు రెండు రోజుల నుంచి అలసిపోయి ఉన్నాం కాబట్టి నిద్రపోయామన్నమాట. సో మరి ఇదండి ఇవాల్టి ఈ వ్లాగ్. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. వీడియో ఎక్కడి వరకు చూసారంటే ఇది ఒక పాయింట్ నచ్చే ఉంటుందిగా, డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.
వెంకటేశ నమో శ్రీనివాస Namo Venkatesha
అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.
Venkatesha Namo Srinivasa నమో.
Namo Srinivasa Namo. జై జై విఠల మోహన రంగ హరి హరిలో రంగ హరి భద్రాచలవాస హరి శ్రీమద్ రమారమణ గోవింద గోవింద ఆంజనేయ స్వామి వ్రత గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద.
నెక్స్ట్ పాట ఎవరు పాడతారు?
నేను.